Everything need to be discussed. I mean this is the need of the hour. అట్లాగే తీసుకోవాలా సంజయ్ గారు?
మీరు ఇందాక ఒక టూ త్రీ మినిట్స్ ఎగో మాట్లాడుతూ చాలా మంచి పాయింట్ చెప్పారండి. పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ వేరు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వేరు అండి. అంటే రాజకీయంగా లేదా ఐడియాలజికల్గా సిద్ధాంతపరంగా భావజాలానికి ఆకర్షణ అవటం వేరు, ఒక ఎలక్షన్లో ఫలానా వ్యక్తి గెలవటం లేదా ఫలానా పార్టీ రావాలని ఇంటర్ఫీర్ అవటం వేరండి. సో ఈ రెండింటిని మనం గమనించాల్సిన అవసరం చాలా ఉందండి. So that is very important. ఇప్పుడు ఎలక్షన్ ఇంటర్ఫీరెన్సెస్ గురించి వాటి గురించి మాట్లాడాము. సో ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందండి, ఇక్కడి నుంచి సిద్ధాంతాలు వెళ్తాయి. ఇప్పుడు గాంధీయన్ ఫిలాసఫీ ప్రపంచవ్యాప్తంగా వెళ్ళింది, బుద్ధిస్ట్ ఫిలాసఫీ ఈస్ట్ ఏషియాలో అంత ఇంపాక్ట్ ఉంటుంది.
కరెక్ట్
అవన్నీ ఇన్ఫ్లుయెన్సెస్ అండి. కానీ మనకు కావాల్సిన వ్యక్తి బర్మాలో ఎన్నికయ్యి మనమే దానికి కారణమైతే అది ఇంటర్ఫీరెన్స్ అవుతుంది. అలానే మన దేశం గురించి ఆలోచించేప్పుడు కూడా సిద్ధాంతపరంగా ఆకర్షణ అవటం వేరు, specific party, political party, political individual ఆ పవర్లోకి రావాలంటూ ఎక్స్టర్నల్ ఫండింగ్ రావటం వేరండి. ఈ రెండు మనం గమనించాల్సిన అవసరం. తర్వాత ఈ చర్చలో అంతా కూడా మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే ప్రతిదాన్ని మనం పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ కింద క్లాసిఫై చేయకూడదు. ఇప్పుడు మీరంటే చాలా దాన్ని డిస్క్రిమినేటరీ చాలా నీట్గా హ్యాండిల్ చేస్తున్నారు. బట్ ఎవ్రీ ఎక్స్టర్నల్ ఇంటర్ఫీరెన్స్ ఇంటరాక్షన్ని మనం ఇంటర్ఫీరెన్స్ అనకూడదంటే. ఇప్పుడు ఫారెన్ యూనివర్సిటీస్ వస్తున్నాయి ఇండియాలోకి, వాళ్ళు పెడుతున్నారు, they can be vehicles of interference, but there cannot but we need to create conditions.
correct
అంటే వాటిని ఫారెన్ యూనివర్సిటీస్ని ఇంటర్ఫీర్ కాకుండా ఎలా చూసుకోవాలి, but at the same time వాటిని ఎలా ఉంచాలి మన దేశంలో, వాటి నుంచి మనం సైన్స్ అండ్ టెక్నో ఎలా లబ్ధి పొందాలి అని కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందండి. So those are some of the things అండి. ఉదాహరణకి ఎక్స్టర్నల్ ఎయిడ్ తీసుకోండి. కోవిడ్ సమయంలో మనం వివిధ దేశాలతో కలిసి వ్యాక్సిన్స్ డెవలప్ చేసాం. యుఎస్ఐడ్ అవి డబ్బులు కూడా ఇవ్వటం జరిగింది. వివిధ దేశాలు గావి అని మనం కూడా వేరే దేశాలకు ఇచ్చాం. డెవలప్మెంటల్ ఎయిడ్ నడుస్తుందండి. ఉదాహరణకి న్యూస్ పేపర్స్లో మనం చూస్తే ట్వంటీ ట్వంటీ నుంచి U S AID six hundred and fifty million మన దేశంలో ఖర్చు పెట్టింది.
అవును.
అలానే టూ థౌజండ్ వన్ నుంచి చూసుకుంటే two point eight six billion dollars U S AID ఇండియాలో ఖర్చు పెట్టిందని రెప్యూటెడ్ న్యూస్ పేపర్స్ చెప్తున్నాయి. ఈ డెవలప్మెంటల్ ఎయిడ్ రావటం వరకు ఫైన్ అండి, కానీ స్పెసిఫిక్ పొలిటికల్ అవుట్కమ్స్ అంటే ఈ పార్టీ గెలవాలి ఆ పార్టీ గెలవాలంటే దానికి వెళ్ళటం మాత్రం అట్లా జరగకూడదండి. అది మనం ఎట్లా ఆపాలి అన్న దాని మీద మీరు ఇందాక చెప్పినట్టు
ఎందుకంటే ఇప్పుడు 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 ఈ చర్చ సంజయ్ గారు, ఇప్పుడు చర్చ ఎక్కడికి వరకు వెళ్ళిపోయిందంటే విదేశీ శక్తులతో Congress చేతులు కలిపింది అని బీజేపీలో పెద్దలు విచారణ చేసి నిజాలు తేల్చండి, మేమేమైనా కలిపామా అని Congress. ఇప్పుడు అంటే ఈడీ, సిబిఐ, అలాగే ఇంటెలిజెన్స్, ఈ మూడు సంస్థలు కూడా ఇప్పుడు దీని మీద విచారణ చేయాలి అనే డిమాండ్ ఇవాళ Congress పార్టీయే తెర మీద తీసుకొస్తుంది. అప్పుడు ఎవరెవరు ఎవరికి డబ్బులు ఇచ్చారో తెలిసిపోతుంది అని.
ఒక చిన్న క్వశ్చన్ సంజయ్ గారు, సంజయ్ గారు
యా ఇవన్నీ రాబోయే రోజు ఇవన్నీ రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కు-
ఒక్క నిమిషం పాపారావు గారు, ఒక్క నిమిషం.
సంజయ్ గారు ఒక చిన్న ఒక్క నిమిషం, మీరు అది కూడా చెబుతురు. సంజయ్ ఒక చిన్న క్వశ్చన్, టైం అయిపోద్ది, మీరే మాట్లాడుతున్నారు, నేను ఇంకా నేను జోక్యం చేసుకోను. నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ is not wrong అని అన్నప్పుడు రష్యా వాళ్ళు అమెరికా ఎన్నికల్లో జోక్యం చేసుకున్నారు అనేది ఒకటి వచ్చింది హిలరీ క్లింటన్కి అగెనెస్ట్ గా అప్పట్లో. That is also ఇన్ఫ్లుయెన్స్.
అవును, ట్రంపే అన్నాడు కదా, ట్రంపే అన్నాడు.
అదేమి వాళ్ళు పోయి ఓట్లేయాల, రష్యన్ పుట్టిన పోయి ఏమి ఓట్లేయాల అమెరికాలో, ఈ ఇన్ఫ్లుయెన్స్డ్ అని. మరి అమెరికా వాళ్ళ యాంగిల్ నుంచి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే తప్పు కాదు. బయట వాళ్ళు ఎవరన్నా ఇవాళ కూడా ట్రంప్ ఏం మాట్లాడుతున్నాడు, జెలెన్స్కీ జెలెన్స్కీ ఏం మాట్లాడుతున్నాడు, రష్యన్ డిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ కి ట్రంప్ గురయ్యాడు, దానివల్లే నా గురించి ఇట్లా మాట్లాడుతున్నాడు అంటున్నాడు.
అవును, అంటే అమెరికా నమ్ముకుని మొత్తం దిగితే ఇప్పుడు.
అది అదే వేరే వాళ్ళు చేస్తేనేమో డిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్, వాళ్ళు చేస్తేనేమో ఇన్ఫ్లుయెన్స్.
ఎస్
అది
సంజయ్ గారు ప్లీజ్.
యా మీతో ఆ, మ్, ఆ, పాపారావు గారు చెప్పినట్టు కాన్సెప్చువల్ డిఫరెన్స్ అండి. ఆ, అంటే ఇన్ఫ్లుయెన్స్ వేరు, ఇంటర్వెన్షన్ వేరు. రష్యా స్పెసిఫిక్గా ట్రంప్ గెలవాలి అని ఇంటర్వీన్ అయితే అది ఇంటర్ఫీరెన్స్ అవుతుంది. సిద్ధాంతపరంగా ఆకర్షణ చెందటం పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్.
ఏం జరిగింది అనేది ప్రశ్న. కాదు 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 అట్లా జనరల్ గా చెప్పండి, ఇంటర్ఫియర్ అయిందా ఇన్ఫ్లుయెన్స్ చేసిందా, అదొకటి ఆన్సర్, ఎస్ are no.
సో
వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే వాళ్ళు.
అవి దేశవ్యాప్తాలుగా ప్రపంచ దేశాల మధ్యలో ఈ మధ్య చాలా నడుస్తుందండి అది. Because government specific గా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాయా, సోషల్ గ్రూప్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయా? ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వివిధ దేశాల నుంచి ప్రభుత్వం may not be interested, but various social groups influence చేస్తూ ఉంటాయి. ఉదాహరణకి ఖలిస్తాన్ మూవ్మెంట్ తీసుకోండి. సెంట్రల్ యుఎస్ గవర్నమెంట్ ఉదాసీనత చూపించింది అనొచ్చేమో కానీ స్పెసిఫిక్ గా ఇంటర్వీన్ అయిందా అన్నది లేదంటే ఇంకా నిర్ధారణ క్లియర్ గా లేదండి.
మరి ఇక్కడ కూడా సార్ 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 మళ్ళీ కొత్త కొత్తగా వస్తున్నాం అనుకోకండి. ఇండియాలో ఇండియాలో కూడా సోషల్ గ్రూప్స్ ఎన్జిఓస్ కి డబ్బులు ఇచ్చారు ఇక్కడ అనేది, ఎన్జిఓస్ కు ఇండివిజువల్స్ కు డబ్బులు ఇచ్చారు అన్నప్పుడు అది
సో
సో సో అంటే ఇప్పుడు
ఏంటి? సోషల్ గ్రూప్సే అయింది.
అదే నో నో ఇంటర్ఫీరెన్స్ కాలేదు అనట్లేదండి నేను.
అంటే సంజయ్ గారు ఇప్పుడు మనం యా కాదు ఒకటి యా, ఇంకా ఫైవ్ మినిట్స్లో మనం దీన్ని కన్క్లూడ్ చేయాలి.
ఇంటర్ఫీరెన్స్ జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
సంజయ్ గారు అండ్ స్వాతి గారు, పాపారావు గారు, ఇక్కడ నా పాయింట్ ఏంటంటే ఒకటి దీని మీద ఎవరో చెప్పాలి, దీని మీద కేంద్రమే చెప్పాలి. అంటే ఎప్పుడెప్పుడు ఎంతెంత డబ్బు ఏ ఏ దేశాల నుంచి ఆ మాటకు వస్తే, కేవలం యూఎస్ఏనా, యూఎస్ది ఒకటే బయటకు వచ్చిందా ఇప్పుడు, లేకపోతే యూకే ఏమైనా ఇంట్రెస్ట్ కూడా చూపించిందా, లేకపోతే ఇంకో దేశం ఏమైనా ఇంట్రెస్ట్ చూపించిందా, ఇవన్నీ బయటకు రావాలి. అంటే జైరామ్ రమేష్ ఏదైతే కరెక్ట్గా అడిగారో release a white paper please అని, దాని మీద చర్చ జరగాలి. రెండోది నాకు అర్థం కాని విషయం ఏంటంటే are we looking అంటే అమెరికాని చాలా పెద్దగా మనం చూసి, అంటే మోడీ ఇప్పుడు మూడు సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేశారు, కానీ మొన్న మోడీ వెళ్తే అక్కడ కుర్చీ లాగారు, లేకపోతే ఆయన్ని కూర్చోబెట్టారు, లేకపోతే ఆయన పెన్ను పట్టుకున్నారు అని ప్రతి చిన్న విషయాన్ని చాలా పెద్దగా చేసి చూ చూడడం వల్ల ఎంతవరకు ఉపయోగం ఉంది? అండ్ మోదీ వెళ్ళిన తర్వాత నిజంగా భారతదేశానికి ఏం వచ్చింది అనే క్వశ్చన్ కూడా వచ్చింది. మనం అక్కడ ఆయుధాలు కొనుక్కుంటాం, లేకపోతే విమానాలు కొనుక్కుంటా ఉన్నాం, లేకపోతే ఎనర్జీ కొనుక్కుంటా ఉన్నాం. So what exactly India is getting in return? Conclude చేయండి సంజయ్ గారు. సో యా
యా ఫస్ట్ పాయింట్ అండి, మీరు మనం ఎక్స్టర్నల్ డొమైన్లో మాట్లాడుతున్నప్పుడు, అంటే ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్ మీద వాటి మీద వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు కొంత అమాయకత్వాన్ని వదులుకోవాల్సిన అవసరం ఉందండి. వెళ్ళి వేరే దేశాల్లో మన దేశం గురించి చెడ్డగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు కేవలం ఏదో ఏదో దేవుళ్ళలాగా వచ్చి మన ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటారంటాం కరెక్ట్ కాదండి.
Yeah yes
వాళ్ళు మనం నెగిటివ్గా మాట్లాడితే అది మన మీద వాడటం జరుగుతుంది. వాళ్ళు have they have specific business opportunities కోసం అది వాడుకుని ట్రై చేస్తూ ఉంటారు.
exactly
ఉదాహరణకి ఎన్వైర్మెంటల్ పేరు చెప్పి ఇండియా ఎక్స్పోర్ట్స్ టు యూరోప్ తగ్గించేస్తూ ఉంటారండి. అబ్బో మా దేశంలో మనం వెళ్ళి యూరోప్లో మాట్లాడామనుకోండి ఎన్వైర్మెంటల్ బాగాలేదు అని, మన వాళ్ళ ఎక్స్పోర్ట్స్ ఆగిపోయి ఇక్కడ ఉద్యోగాలు దెబ్బతింటాయండి. అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మీరు చెప్పిన పాయింట్ ఇందాక, మనం బయట నుంచి ఏదన్నా ఇన్ఫర్మేషన్ వస్తే చాలా గొప్పగా చెప్తామండి, చెడు కానీ పాజిటివ్ కానీ. ఉదాహరణకి తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ గురించి న్యూయార్క్ టైమ్స్ రాయంగానే అబ్బో అంటాం. అదే రుషి గారు పాయింట్స్ చెప్తే ఒక New York Times report carry చేసినంత డిస్కషన్ దాని మీద జరగదు. నా ఉద్దేశంలో, అంటే నేనంటుంది మీరేనే కదా, మన మన తెలుగు జర్నలిస్టులు కానీ వాళ్ళందరూ అండి, కొంత ఆత్మగౌరవంతో వ్యవహరించాల్సిన అవసరం ఉందండి.
generally generally yeah generally
బయటవాడు ఏదన్నా ఇన్ఫర్మేషన్ రిలీజ్ చేస్తున్నాడు అంటే కొంత స్కెప్టిసిజం, కొంత జాగ్రత్తగా దాన్ని విశ్లేషించాల్సిన అవసరం ఉంది. తర్వాత మన సంస్థలు, మన న్యూస్ పేపర్స్, మన మీడియా నెట్వర్క్స్ మనకి దగ్గరగా ఉంటున్నాం కాబట్టి వాళ్ళు వాళ్ళలో తప్పులు కనబడుతూ ఉంటాయి. కానీ వాళ్ళు చెప్తున్నవి కూడా మనం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి చూడాల్సిన అవసరం ఉంటుందండి వేరే పాశ్చాత్య దేశాల నుంచి వచ్చే వాటికంటే. మూడు, మనం డెవలప్మెంట్, డెవలప్మెంటల్ ఎయిడ్, తర్వాత ఫారిన్ ఇంటర్ఫీరెన్స్, రెండు మధ్య రెండింటి మధ్య మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఫారిన్ ఇంటర్ఫీరెన్స్ అన్న భయంతో అసలు బయట ప్రపంచంతో ఇంటరాక్ట్ అవటం తగ్గించుకోకూడదండి. ఎందుకంటే మనం బయట ఇంటరాక్ట్ అయితేనే మనకి ఎకానమీ బాగుపడుతుంది. కంపల్సరీ ఇంటరాక్షన్స్ అవసరం.
రైట్
లాస్ట్ పాయింట్ అంటే నాలుగో పాయింట్, వెస్ట్రన్ కంట్రీస్ కూడా డబ్బులు ఇచ్చేప్పుడు మీరు ఆఫ్రికాకి ఎట్లా అయితే డొనేషన్స్ ఇస్తున్నారో అలాంటి డొనేషన్స్ ఇండియాకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రభుత్వాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి, వాటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక ఫారిన్ ఎయిడ్ సంస్థ ఇరవై సంవత్సరాల మీద రెండు billion ఖర్చు పెడితే ఒక టాంజిబుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ లేదండి.
yes
ఉదాహరణకి చెప్తున్నాను, గోదావరి మీద డ్యాము, లేదా ఇంతకుముందు బొకారో స్టీల్ ప్లాంట్ కట్టడము సోవియట్ మిగతా వాళ్ళ దేశాలతో కలిసి, అట్లాంటివి మ్యాసివ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కనుక వాళ్ళు డొనేషన్స్ కానీ, గ్రాంట్స్ కానీ, లోన్స్ ఇన్ ఎయిడ్స్ కానీ ఇస్తే చాలా బాగుంటుందండి.
right అండి. ఎస్
అంతేగాని ఇటువంటి సిద్ధాంతపరమైన అంశాల మీద వాళ్ళు డబ్బులు ఇస్తే కనుక వాళ్ళకి పెద్దగా ప్రయోజనం ఉండదు, మనకి ఉండదు.
స్వాతి గారు, What can you conclude అండి బ్రీఫ్లీ?